ఇద్దరు అరెస్ట్ కావాలి.
ఒకరైనా పర్లేదు, మీరు అడగ మీరు అడగండి.
సుమంత్ దగ్గర తుపాకీ, పిస్టల్ ఉంది అని అంటే అది కొండా మురళి ఇచ్చిండని అంటారేమో రేపు.
లెట్.
అ- అదే అదే చెప్తున్నా కదండి. అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్టల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్టల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, is a reformed Naxalite అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్ని అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ- ఈ- ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లో చేయాలి లైవ్ అంటే.
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడి.